Ramayanam 29. రామలక్ష్మణులు సుగ్రీవుడితో మైత్రి. శబరి సూచన మేరకు పంపానది తీరంలోని ఋష్యమూక పర్వతం దగ్గరికి రామలక్ష్మణులు చేరుకుంటారు. వానరసేన రాజు వాల్మీకి తమ్ముడైన సుగ్రీవుడు ఆయనకి భయపడి ఆ ఋష్యమూక పర్వతంపై తలదాచుకుంటూ ఉంటాడు. ఒక మహర్షి శాపం కారణంగా ఆ పర్వతంపైకి వాలి రాలేడు. అందువలన అక్కడ ప్రాణభయం లేకుండా సుగ్రీవుడు నివసిస్తూ ఉంటాడు. తన నుంచి వాలి లాక్కున్న రాజ్యాధికారాన్ని తిరిగి దక్కించుకోవాలని, తన భార్య రుమాదేవిని అతని చెర నుంచి విడిపించాలనే పట్టుదలతో సుగ్రీవుడు ఉంటాడు. ఆ సమయం ఎప్పుడు వస్తుందా అని ఎంతో ఆశతో ఎదురుచూస్తూ ఉంటాడు. అదే సమయంలో రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతం వైపుకు వస్తారు. దూరం నుంచి వాళ్లను చూసిన సుగ్రీవుడు తనపైకి వాళ్లను వాలి పంపించి ఉంటాడని భావించి భయపడతాడు. వాళ్లు ఎవరో, అటుగా ఎందుకు వస్తున్నారో తెలుసుకోమని తన మంత్రి అయిన హనుమంతుడిని ఆదేశిస్తాడు. దాంతో హనుమంతుడు మారువేషంలో రామలక్ష్మణులకు ఎదురువెళతాడు. వాళ్ల వివరాలు అడిగి తెలుసుకుంటాడు. చెప్పిన దాంట్లో అసత్యం లేదని గ్రహిస్తాడు. వాళ్ల వలన తమ రాజైన సుగ్రీవుడికి ఎలాంటి అపాయం లేదని భావించి వాళ్లను వెంట తీసుకుని వెళతాడు. హనుమంతుడు నేరుగా వెళ్లి సుగ్రీవుడికి రామలక్ష్మణులను పరిచయం చేస్తాడు. సుగ్రీవుడికి వాలి వలన జరిగిన అన్యాయాన్ని గురించి రామలక్ష్మణులకు హనుమంతుడు వివరిస్తాడు. కిష్కిందకాండకు తిరిగి రాజు కావాలనే ఉద్దేశంతో సుగ్రీవుడు ఉన్నాడని చెబుతాడు. అదే సమయంలో తాము వచ్చిన పనిని గురించి సుగ్రీవుడికి లక్ష్మణుడు వివరిస్తాడు. రావణుడు సీతను అపహరించిన సంగతి చెబుతాడు. ఆకాశమార్గాన అతను ఆమెను తీసుకుని వెళ్ళినట్టుగా తెలిసిందని అంటాడు. ఆ మాటలు వినగానే ఆ రోజున ఆకాశంలో నుంచి తన ముంగిట పడిన ఆభరణాల విషయం హనుమంతుడికి గుర్తుకు వస్తుంది. ఆ విషయం వాళ్లకి చెబుతూ వెళ్ళి ఆ ఆభరణాలను తీసుకొచ్చి వాళ్ల ముందుంచుతాడు. ఆ ఆభరణాలను చూడగానే రాముడు కన్నీళ్ల పర్యంతమవుతాడు. బాధతో ఆయన చూపు మసకబారుతుంది. ఆ ఆభరణాలు చూసిన లక్ష్మణుడు అవి తమ వదినమ్మవేనని స్పష్టం చేస్తాడు. వాలిని సంహరించి తన రాజ్యాన్ని, భార్యను తనకి అప్పగిస్తే సీతమ్మను అన్వేషించే విషయంలో తాను సాయం చేస్తానని సుగ్రీవుడు అంటాడు. ధర్మం అతనివైపే ఉన్నందువలన అందుకు రామలక్ష్మణులు అంగీకరిస్తారు.